2014లో మోదీ గారు ప్రధానమంత్రి అయిన నుంచి కూడా దాదాపు అన్ని దేశాలని పర్యటించారు. అన్ని దేశాల్లో పర్యటించి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క బలాన్ని అయితే అక్కడ చూపించగలిగారు. ద్వైపాక్ష సిద్ధాంతాలతో కూడినటువంటి భారతదేశాన్ని అన్ని విధాలుగా కూడా ముందుంచారు. అలాగే దౌత్య సంబంధాలు బలంగా దృఢపడేలాగా చేశారు. ఈ ప్రాసెస్లో కెనడాకి మనకి దౌత్య సంబంధాలు అయితే దెబ్బతిన్నాయి. అంటే వాళ్ళు చేసుకున్నటువంటి తప్పిదమే తప్ప మనం చేసినటువంటి తప్పిదం అయితే ఏం లేదు. ఇలాంటి సమయంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. ఈ యుద్ధ సమయంలో కూడా 2 నెలలు 3 నెలల క్రితం మొన్న మోదీ గారు పర్యటించి రెండు దేశాల ప్రధానమంత్రులతో కూడా అధ్యక్షులతో ముఖాముఖి భేటీ అయ్యి ఇద్దరినీ కూడా చర్చలు చేసుకోమని, యుద్ధాన్ని ఆపమని అయితే ఆయన రిక్వెస్ట్ చేశారు. భారత విధానం ఇదే, ఎవరికి సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయకపోవడం కాదు, యుద్ధం ఆపడం, యుద్ధాన్ని ఆపడమే భారతదేశం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పడం జరిగింది. అది అంత ఆషామాషి విషయం కాదు. ఒకవైపు రష్యా వెళ్ళి అక్కడ పుతిన్ గారిని కలిసి ఆయనతో మాట్లాడి చర్చలు చేసుకోమని చెప్పి ఆయన్ని ఒప్పించి, తర్వాత ఉక్రెయిన్ వచ్చి ఇక్కడ జెలెన్స్కీతో మాట్లాడి చర్చలు చేసుకోమని చెప్పడం అంత ఆషామాషి విషయం ఏం కాదు. ఇప్పుడు ఇలాంటి సమయంలో పుతిన్ అయితే భారతదేశం రావడానికి సిద్ధమయ్యాడు. త్వరలో సంక్రాంతికి కానీ లేదా డిసెంబర్లో కానీ లేదనుకుంటే మార్చిలోపు కానీ ఏ క్షణమైనా పుతిన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఉక్రెయిన్కి దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించడానికి అమెరికా అనుమతి ఇచ్చిన సమయంలో పుతిన్ కనుక భారతదేశం వస్తే నిజంగా ఇది చాలా ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ఇప్పుడు తటస్థంగా ఉంటుందా భారత్, లేకపోతే కీ పాయింట్ వచ్చేసరికి ఎటువైపు ఉంటుంది అనేది చూడాలి. ఏదైనా సరే కీ పాయింట్ వస్తే మాత్రం భారత్ ఖచ్చితంగా రష్యా వైపే ఉంటుంది. ఎందుకంటే మనకి రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, రెండు కూడా ఒకానొక సమయంలో చాలా హెల్ప్ చేశాయి. ఇప్పుడు భారతదేశం పుతిన్ రావడం వల్ల చాలా వరకు ప్రపంచ దేశంలో ఇది ఒక పెద్ద చర్చనీయాంశం అయితే అవుతుంది.